అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో ఆదివాసీ గిరిజన మహిళా సంఘం ఐద్వా అనుబంధం రెండవ జిల్లా మహాసభ శిక్షణ కార్యక్రమంలో 170 చట్టం మరియు జీవో నంబర్ 3 తదుపరి చట్టాలు జీవోలు కోసం మహిళలకు అవగాహన కల్పిస్తూ మహాసభను విజయవంతం చేయడమైనది.
15 తేదీల్లో ఐద్వా రాష్ట్ర మహాసభ అనంతపురంలో జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్ర మహాసభలోపు అన్ని జిల్లాల్లో కూడా మహాసభ జరుపుతున్నాం. అందులో భాగంగానే ఈరోజు అల్లూరు జిల్లా పాడేరులో జరిగింది. దీనికి ముందు ర్యాలీ కూడా తీయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వాలు మారినా, జెండాలు మారినా ఎజెండాలు మాత్రం మారట్లేదు, పాలకుల యొక్క స్వభావం మారట్లేదు. దానికోసం ఈరోజు మహిళా సంఘం పోరాటం చేస్తుంది, మహిళల హక్కుల కోసం పోరాటం చేస్తుంది. ఈ 4 ఏళ్లలో ఏ ఏ సమస్యల మీద పనిచేసాం, ఏ సమస్యలు పరిష్కారం అయ్యాయని చెప్పేసి అని చర్చించుకొని భవిష్యత్తులో ఏం చేయాలని చెప్పేసి అని కూడా మాట్లాడుకోవడం కోసం ఈ మహాసభలు జరుపుకుంటున్నాం. దాదాపు అనంతపురంలో 1000 మంది దాకా ప్రతినిధులు హాజరవుతారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఈరోజు సూపర్ 6 అమలు చేయమని చెప్పేసి అని కూడా మేము కోరుతా ఉన్నాం. సూపర్ 6 అమల్లో ఒక భాగం ఫ్రీ బస్ వేశారు. ఫ్రీ బస్ చూస్తున్నాం. ఈరోజు నిన్న కండక్టర్లు అందరూ మూకుమ్మడిగా ఒక 80 మందో 90 మందో రాజీనామా చేస్తామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. దేనికోసం? ఆ రద్దీని మేము భరించలేకపోతున్నాం అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. అంటే ఫ్రీ బస్సు వేయొచ్చు, కానీ బస్సుల సంఖ్య తగ్గించారు. బస్సుల సంఖ్యని పెంచాలి. అసలు ఉన్న బస్సులే సరిపోవట్లేదు, మరింత బస్సులు తగ్గించడం కూడా చాలా ప్రమాదకరం. అందుకని బస్సులు తగ్గించడం కాదు, బస్సులు పెంచి అప్పుడు ఫ్రీ బస్ వేయమని చెప్పేసి అడుగుతున్నాం. అట్లాగే మహిళలకి ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పేసి అని చెప్పారు. ఇంకా దాన్ని ఊసే మాట్లాడట్లేదు. అలాగే గ్యాస్ మీద డబ్బులు ఇంకా వచ్చే పని లేదు. కనుక సూపర్ 6 అనేది ఎప్పుడైతే మీరు ఓటు బ్యాంక్గా మహిళలను ఉపయోగించుకున్నారో వెంటనే అమలు చేయమని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అలాగే డ్వాక్రా మహిళలు జీరో వడ్డీ, పావులా వడ్డీ కాకుండా అసలు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకి రక్షణ కరువైందని చెప్పేసి అని చెప్పాలి. ఎందుకంటే తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట ఈరోజు కరువు అవుతూ ఉంది. అభివృద్ధి అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు, కానీ బీజేపీ పరిపాలనలో, బీజేపీ పాలనలో అభివృద్ధి అనేది ఎక్కడ కూడా లేదు. అభివృద్ధి ఎవరికైందంటే అదానీ, అంబానీ వాళ్ళ అభివృద్ధి మాత్రం అయింది. ఈరోజు స్టీల్ ప్లాంట్ అమ్మేస్తా ఉన్నారు.